హలో ఫ్రెండ్స్, నేను ఎస్టీఆర్. నేను గత 16 సంవత్సరాల నుంచి నెట్వర్క్ మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాను my dear friends. Friends, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ సాధించడానికి ఒక 10 టిప్స్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. My dear friends, network మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే సక్సెస్ అవుతాం అని చెప్పడానికి ముందు ఒక విషయం చెప్తాను. ఈరోజు ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని ఉంటుంది. కానీ ఆ డబ్బు సంపాదించే మార్గాలు ఏంటి అంటే రెండే రెండు మార్గాలు ఉన్నాయి my dear friends. ఒకటి, వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదించాలి. రెండు, ఉద్యోగం చేస్తూ డబ్బులు సంపాదించాలి. ఉద్యోగం చేస్తూ డబ్బులు సంపాదించాలి అంటే ఒక 20,000 సాలరీ, 30,000 సాలరీ రావాలి అంటే కనీసం డిగ్రీ బీటెక్ చేసి ఉండాలి, డిగ్రీ అబోవ్ చేసి చదువుకొని ఉండాలి. అంత చదువుకోవాలి అంటే చదువుకోకపోతే ఎట్లా, ఏం జరుగుతుంది, ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరు చదువుకోకపోతే మీరు ఇన్కమ్ సోర్స్ పోయినట్టే కదా. నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? వ్యాపారం చేయాలి. వ్యాపారం చేయాలంటే మినిమం కనీసంలో కనీసం ఒక 4-5 లక్షలు పెట్టుకుంటే తప్ప మంచి వ్యాపారం చేయలేము, అవునా కదా? కానీ ఎలాంటి పెట్టుబడి లేకుండా, చదువుతో సంబంధం లేకుండా ఓకే చేసుకునే వ్యాపారం ఏదైనా ఉందా, ప్లాట్ఫారం ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్తాను my dear friends. అందులో సక్సెస్ కావాలంటే కొంచెం మనం నేర్చుకోవడం, దానికి సంబంధించిన సరి అయిన అవగాహనను నేర్చుకోవడం ద్వారా మనం 100% సక్సెస్ కావచ్చు. వెంటనే సక్సెస్ కాకుండా ఖచ్చితంగా మాత్రం సక్సెస్ కావచ్చు. అలాంటి ఒక గొప్ప ప్లాట్ఫారమే నెట్వర్క్ మార్కెటింగ్ my dear friends. అయితే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో కంపెనీలో సక్సెస్ కావాలి అంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి ఒక 10 టిప్స్ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు నెట్వర్క్ మార్కెటింగ్ చూజ్ చేసుకోవాలి. ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలంటే మీరు నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీల గురించి కొంచెం రీసెర్చ్ చేయాలి. ఏ కంపెనీలో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు? ఎగ్జాంపుల్, మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒక 5 లక్షలు 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే అక్కడ రన్ అవుతుందా లేదా అన్నీ చూసుకొని కదా మీరు స్టార్ట్ చేస్తారు. సేమ్ వే ఇది కూడా వ్యాపారమే కాబట్టి ఒక మంచి కంపెనీని మీరు చూజ్ చేసుకోవాలి. కంపెనీ మంచి పేరు మరియు దానికి సంబంధించిన ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది అని చెప్పి దాని గురించి రీసెర్చ్ చేయాలా. వారు మార్కెట్లో ఎంతకాలంగా ఉన్నారు. మినిమం నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు వర్క్ చేయాలనుకుంటే కనీసం అది ఒక 5 సంవత్సరాలన్నా కంపెనీని రన్ అవుతూ ఉండాలి my dear friends. 5 సంవత్సరాలు కంపెనీని స్టార్ట్ అయ్యి 5 సంవత్సరాలు రన్ అవుతుందంటే అలాంటి కంపెనీలో మీరు కనుక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే ఆర్థిక స్థిరత్వం ఎలా ఉంటుంది అని పరిశీలించాలి ఖచ్చితంగా. ఓకే, ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ ఏంటంటే my dear friends, company యొక్క పంపిణీదారులు అంటే కంపెనీ ప్రోడక్ట్ ఎలా ఉంది, ఎలా వాళ్ళు సరఫరా చేస్తున్నారు, వాళ్ళ యొక్క విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఏమన్నా ఫ్రాడ్ మాటలు ఏమైనా చెప్తున్నారా, మోసపూరిత పథకాలు ఏమైనా అనౌన్స్ చేస్తారా, దాని ద్వారా అంటే మోసపూరిత అంటే ఆర్ఓఐ సిస్టమ్ అంటారు my dear friends. అంటే నెట్వర్క్ మార్కెటింగ్, మీరు 1,00,000 రూపాయలు కట్టండి, మీకు రోజు 1000 రూపాయలు ఇస్తాం అనే కంపెనీలో, అలాంటి కంపెనీలో మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే సక్సెస్ కావడం పక్కన పెడితే 100% ఫెయిల్ అయిపోతారు, డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి my dear friends. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ సక్సెస్ కావాలి అంటే ఒక మంచి కంపెనీని మీరు చేసుకోమని చెప్పాను కదా, అది ఎలాంటి కంపెనీ అయి ఉండాలంటే మంచి ప్రొడక్ట్ బేస్ కంపెనీ అయి ఉండాలా. అందులో మీకు 5,000 నుంచి 10,000 కంటే లోపు, 5 నుంచి 15,000 కంటే లోపులో మీ ఐడి యాక్టివేట్ అయి ఉండాలి. అలాంటి కంపెనీ మీరు చూస్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలా చూసుకున్న తర్వాత కూడా కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి, వాటిని సేవలు ఎలా అందిస్తారు, ఆ కంపెనీ యొక్క సేవలు ఎలా ఉన్నాయి, కంపెనీ అందించే ప్రోడక్ట్స్ యొక్క విలువ ఎలా ఉంది, ఆ ప్రోడక్ట్స్ మార్కెట్లో కస్టమర్స్కి డిమాండ్లో ఉందా లేదా, ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ చూడాలి. ఇది సెకండ్ పాయింట్ my friend. అలాగే మూడో పాయింట్ చూసినట్టయితే ఒక ప్రోడక్ట్ విలువ తెలియాలంటే ఖచ్చితంగా మనమే యూజ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. మీరు స్వయంగా ఆ ఉత్పత్తులను ఉపయోగించడానికి మరియు వాటిని విశ్వసించడానికి సిద్ధంగా ఉండాలి my dear friends. ఖచ్చితంగా మనం ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు, ఒక కస్టమర్కి మనం ఆ కంపెనీ యొక్క ప్రోడక్ట్ని ఇవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం కూడా వాటిని యూజ్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ ప్రోడక్ట్ యొక్క నాణ్యత, దాని యొక్క విలువ మనకు తెలుస్తుంది. అప్పుడు మనకు అమ్మడం కూడా చాలా ఈజీ అవుతుంది. అలాగే దాని యొక్క ఆ ప్రోడక్ట్ వాడడం ద్వారా ఉపయోగాలు ఏంటి, దాని ద్వారా ఎలాంటి లాభం ఉంటుంది, ఓకే, ఎలాంటి హెల్త్ బెనిఫిట్ తీసుకోవచ్చు అనేది కూడా మనకు అర్థమవుతుంది my dear friends. ఇది మూడో పాయింట్. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే కంపెనీ యొక్క పరిహార ప్రణాళిక. అంటే కంపెనీ ఎలా పనిచేస్తుంది, కంపెనీలో ఎలా ఉంది, ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, కంపెనీ యొక్క లైసెన్స్ ఎలా ఉన్నాయి, కంపెనీ ఇవన్నీ అర్థం చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. ఓకే, న్యాయ అంటే లీగల్ బేస్ చేసుకుని ఉందా company, legal certificate Indian base చేసుకున్న కంపెనీ రన్ అయితే ఇండియాలో ఉన్న లీగల్ బేస్ చేసుకున్న కంపెనీ ఉందా, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయా లేదా, ప్రొడక్ట్ మీద ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయా లేదా, అవన్నీ చూసుకోవాలి. అప్పుడే మీరు ఆ కంపెనీలో సక్సెస్ అవుతారు my dear friends. ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్ చూసినట్టయితే కంపెనీ ఎలాంటి మార్కెటింగ్ ప్లాన్ ఉంది వివిధ స్థాయిలో, అంటే కంపెనీ ఏదైతే చెప్పిందో వివిధ స్థాయిలో సంపాదించే అవకాశం ఎలా ఉందో చూడాలి. ఖచ్చితంగా మీకు ఎన్ని ఇస్తాం అన్ని ఇస్తాం అంటే ఎట్లా ఇస్తుంది, ఏమి ఇస్తుంది, కంపెనీ ఎక్కడ మనకి ట్యాక్సులు కడుతుంది, రుసుములు ఎట్లా పే చేస్తుంది, షరతులు ఏమైనా ఉన్నాయా ముందే తెలుసుకోవాలి my dear friends. అలాగే ఇది ఐదో పాయింట్. అలాగే ఆరో పాయింట్ చూసినట్లయితే ఖచ్చితంగా ఇది చాలా చాలా అవసరం my dear friends. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలి అంటే మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్స్, మంచి అప్లైనర్ ఎట్లయితే ఇంపార్టెంటో అలాగే మనం కూడా అంతే ఇంపార్టెంట్ my dear friends. మనం ఇంపార్టెంట్ అంటే ఎవరు కూడా పుట్టుకతోటి ఎవరు ఏమీ నేర్చుకోరు my dear friends. పుట్టుకతోటే ఎవరు ఏమీ నేర్చుకోరు. అందుకోసాన్ని మీరు ఒక కంపెనీలో, ఒక మంచి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో మీరు బిజినెస్ స్టార్ట్ చేశారంటే మీరు కొత్తగా వెళ్ళారు అందులోకి. ఆ కొత్తగా వెళ్ళారు కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు నేర్చుకొని ఉండాలి. ఆ కంపెనీ యొక్క విధి విధానాలు ఏంటి, కంపెనీ యొక్క సమర్థవంత శిక్షణ ఎలా ఉంది, కంపెనీ శిక్షణ ఇస్తుందా ఇవ్వదా, దాని గురించి కూడా మీరు నేర్చుకోవాలంటే మీకు ఆ కంపెనీ శిక్షణ ఇవ్వాలి కదా, మీకు ట్రైనింగ్ ఇవ్వాలి కదా. అలాంటి ట్రైనింగ్స్ కంపెనీ ఇస్తుందా ఇవ్వదా అనేది మీరు ముందు తెలుసుకోవాలి. ఒకవేళ కంపెనీ ట్రైనింగ్స్ బాగున్నాయి, కంపెనీ యొక్క ప్లాట్ఫామ్ బాగుంది, ఓకే, ఫండమెంటల్ సిస్టమ్ కూడా బాగుంది అంటే ఖచ్చితంగా మీరు ఆ కంపెనీలో సక్సెస్ అవుతారు. కనీసం ఒక కంపెనీలో మంచి కంపెనీ చూస్ చేసుకున్న తర్వాత కనీసం ఒక 2-3 సంవత్సరాలు మీరు వెయిట్ చేయాలి my dear friends. ఒక 3 సంవత్సరాలను వెయిట్ చేస్తేనే మీరు అందులో సక్సెస్ అవుతారు. అలా కాకుండా చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్లో ఎందుకు ఫెయిల్ అవుతారంటే ఇప్పటివరకు మీరు మార్కెట్లో లేరు. మీరు మార్కెట్లో వచ్చిన తర్వాత ఒక రాక్షసుల్లాగా, అంటే భూతాలు దయ్యాల్లాగా మీరు వెంబడి పడుతూ ఉంటారు. మా కంపెనీలోకి రండి, మీకు అట్లా హెల్ప్ చేస్తాం, ఇలా హెల్ప్ చేస్తాం అని చెప్పేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ఇందులో సక్సెస్ కాకుండా అక్కడ సక్సెస్ కాకుండా చేస్తూ ఉంటారు. అందుకోసం ఒక కంపెనీ చూజ్ చేసుకొని ఖచ్చితంగా అదే కంపెనీలో మీరు వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friends. ఇది ఆరో పాయింట్. ఏడో పాయింట్ ఏంటంటే my dear friends, company కొత్త కస్టమర్లు రావడానికి కంపెనీ శిక్షణ ఎట్లా ఇస్తుంది అని మీరు తెలుసుకోవాలా. కంపెనీ ఎలాంటి వెబినార్స్ పెడుతుంది, కంపెనీ యొక్క ప్రొడక్ట్ ట్రైనింగ్స్ ఎలా ఉంటాయి, మార్కెటింగ్ ఎలా చేస్తుంది, మార్కెటింగ్ చేయడానికి మనకి ఎందుకు ఎలాంటి టూల్స్ మనకు అందుబాటులో కంపెనీ ఉంచుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి my dear friend. అప్పుడే మీరు అందులో సక్సెస్ అవుతారు. అలాగే ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలంటే నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా ఇంపార్టెంట్ అయిన వర్డ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు నిజాయితీగా ఉండాలి my dear friends. అంటే మీకు సక్సెస్ రావడం లేట్ అయినా పర్లేదు, మీరు ప్రోడక్ట్ గురించి కస్టమర్ తీసుకోవాలని ఆ ప్రోడక్ట్ గురించి అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఆ ప్రోడక్ట్ వాడడం ద్వారా ఎలాంటి రిజల్ట్ వస్తుందో పర్ఫెక్ట్ అదేంటి రిజల్టే చెప్పాలి my dear friends. Customer ఎప్పుడు కూడా first impression is best impression అంటారు. అందుకోసమని మీకు ఆ ప్రోడక్ట్లో ఎలాంటి రిజల్ట్ వస్తుందో మీరు నేర్చుకున్న తర్వాతనే కస్టమర్కి చెప్పినప్పుడు ఆ కస్టమర్ మిమ్మల్ని బిలీవ్ చేస్తాడు. మీ మీద కంపెనీ ఏందో తెలియదు, మిమ్మల్ని నమ్మి ప్రోడక్ట్ వాడతాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చే కస్టమర్కి చాలా చాలా మంచి వాల్యుబుల్ ఇవ్వాలి my dear friends. అందుకోసం ఆ వాల్యుబుల్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఆ ప్రోడక్ట్ మీద నాలెడ్జ్ సంపాదించుకొని ఉండాలి my dear friends. అలాగే ఎనిమిదో పాయింట్, ఉత్పత్తులు లేదా సేవల కోసం ప్రస్తుత మార్కెట్ యొక్క పరిధిని మరియు భవిష్యత్తుని అందుబాటులో ఉందా లేదా, కంపెనీ ఎలా మార్కెట్లోకి వెళ్తుంది, ఇవన్నీ చూసుకోవాలి. అలాగే కంపెనీ యొక్క సంస్కృతి మీకు సరిపోతుందో లేదో చూసుకోవాలి. కంపెనీలో ఎట్లా ఉంది కంపెనీ, అలా సంస్కృతి మీన్స్ అక్కడ మెదిలే మనుషులు ఎలా ఉంటున్నారు, ఈగోలో ఉన్నారా లేకపోతే హెల్ప్ చేసేలా ఉన్నారా తెలిసిపోతుంది మనకి. అన్నం వండినప్పుడు ఒక మెతుకు పిసికితే అన్నం ఉడికిందా లేదా అని ఎలా చెప్పగలుగుతామో, ఒక కంపెనీ మనం చూజ్ చేసుకున్నప్పుడు తెలిసిపోతుంది ఎలాంటి కంపెనీలో మనం ఉన్నాం, కంపెనీ యొక్క విధి విధానాలు ఏంటి, కంపెనీ యొక్క విలువలు ఏంటి, అందరినీ సమానంగా చూస్తుందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. ఖచ్చితంగా అలాంటి కంపెనీలో మీరు విజయం సాధిస్తారు my dear friends. అలాగే తొమ్మిదో పాయింట్ ఏంటంటే కంపెనీ ఖచ్చితంగా ఏదైతే లీగాలిటీస్ కావాలో చట్టపరమైన మన నియంత్రణ సమ్మతి, కంపెనీ అన్నీ కూడా కంపెనీ ఏదైతే గవర్నమెంట్ లీగల్గా ఒక నెట్వర్క్ మార్కెటింగ్ రన్ చేయడానికి, అది నెట్వర్క్ మార్కెటింగ్లో ప్రోడక్ట్ బేస్లో కావచ్చు, అలాగే బిజినెస్ రకంగా కావచ్చు, రెండు రకాలుగా లైసెన్స్ ఉన్నాయా లేదా కంపెనీకి, భవిష్యత్తులో మనకి ఎలాంటి ఇబ్బంది రాకూడదు. మనం సక్సెస్ అయిన తర్వాత ఒక 3 సంవత్సరాలు అందులో వర్క్ చేసిన తర్వాత కంపెనీకి ఏదైనా లీగల్గా లైసెన్స్ లేకుండా ఏమన్నా కంపెనీకి మీద ఏమైనా కేసులు పడ్డాయనుకో, అప్పుడు మనం ఇబ్బంది పడతాం. ఎందుకంటే అందులో మనం 3 సంవత్సరాలు టైం ఇన్వెస్ట్మెంట్ చేసాం కాబట్టి అప్పుడు ఇబ్బంది పడతాం. కాబట్టి ముందే చూసుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు my dear friends. ఇది తొమ్మిదో పాయింట్. అలాగే 10వ పాయింట్ చూసినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఆసక్తి కలిగి ఉన్న మరియు విశ్వసించే ఉత్పత్తులు సేవలను అందించే కంపెనీని ఎంచుకోవడం చాలా ముఖ్యం my dear friends. ఖచ్చితంగా కంపెనీ ఒక బిజినెస్ మీరు స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీలో ప్రోడక్టు, ఆ ప్రోడక్ట్లు మార్కెటింగ్ ప్లాను అవన్నీ పర్ఫెక్ట్ చూసుకోవాలి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు my dear friends. లాస్ట్లో 10వ పాయింట్ ఏంటంటే కంపెనీలో ఇప్పటికీ విజయం సాధించిన వ్యక్తుల గురించి తెలుసుకోవాలి my dear friends. Already ఆ కంపెనీలో చేస్తున్న లీడర్స్ ఉంటారు, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు సక్సెస్ కావడానికి ఎన్ని ఇయర్స్ పట్టింది, ఒకవేళ వాళ్ళు మంత్లు ఎంత సంపాదిస్తున్నారు అనేది చూసుకోవాలి my dear friends. అప్పుడు చూసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ యొక్క అనుభవాలు మనకు మోటివేషన్ ఇస్తూ ఉంటాయి. అరే వాళ్ళు సక్సెస్ అయినప్పుడు నేను ఎందుకు సక్సెస్ కాలేను, వాళ్ళలాగా నేను కూడా పనిచేస్తే నేను కూడా సక్సెస్ అవుతాను అనే ఒక మోటివేషన్ మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి my dear friends. Motivation అనేది చాలా చాలా important my dear friends. Network మార్కెటింగ్లో చాలా ఇంపార్టెంట్ మోటివేషన్. ఎందుకంటే అది పురాణాల నుంచే ఉంది, ఇప్పుడు కాదు. మోటివేషన్ అనేది పురాణాల నుంచే ఉంది. అర్జునుడు యుద్ధం చేయడానికి అయితే కృష్ణుడు మోటివేషన్ చేశాడు. ఓకే, ఇలా చాలా చాలా విషయాలు చాలా పురాణాలు చెప్పుకోవచ్చు my dear friends. అందుకోసాన్ని company అందులో పనిచేసే వ్యక్తులు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళ యొక్క సామర్థ్యాలు ఏంటి, వాళ్ళు ఎన్ని రోజులు సక్సెస్ అయ్యారు, ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు my dear friends. Okay, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా తక్కువ పెట్టుబడితో మీరు ఎలాంటి ఆఫీస్ మెయింటైన్ చేయకుండా ఓకే చాలా హ్యాపీగా సక్సెస్ అయ్యే ఒకే ఒక platform my dear friends network marketing. Okay, ప్రపంచ దేశాల్లో చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ బేస్ చేసుకొని సక్సెస్ అయిన మంది చాలామంది ఉన్నారు. మన ఇండియాలో ఏంటంటే ఇది మంచి కంపెనీ, మంచి ప్లాట్ఫారమే, కానీ కొంతమంది స్వార్థపూరితంగా దీన్ని వేరే రంగంగా ప్రమోట్ చేసి నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే భయపడేలా చాలామందిని చేశారు my dear friends. ఎందుకంటే ఆర్ఓఎస్ సిస్టంలో ఎవరి మనిషి ఆశ, మనిషి సైకాలజీ ఏంటంటే ఆశ ఉంటుంది my dear friends. ఇందులో డబ్బులు పెడితే నాకు డబ్బులు వస్తాయేమో అని ఆశతో డబ్బులు పెడితే ఆ కంపెనీ ఆర్ఓఎస్ సిస్టమ్ అనేది మీకు 6 నెలలు 1 ఇయర్ కంటే ఎక్కువ రన్ అవ్వదు my dear friends. అప్పుడు ఏమవుతుందంటే మీరు టీమ్ డెవలప్ చేసుకుంటారు, కష్టపడతారు, మీ పేస్ వాల్యూతో వేరే వాళ్ళని తీసుకొచ్చినప్పుడు నష్టపోతారు. కానీ మీరు ఒక ప్రోడక్ట్ బేస్ కంపెనీలో మీరు వర్క్ చేస్తే ఓకే, మీరు వాళ్ళకి ప్రోడక్ట్ ఇప్పిస్తారు కాబట్టి వాళ్ళు పని చేస్తే సక్సెస్ అవుతారు, పని చేయకపోతే సక్సెస్ కారు. ముందే చెప్పాలి, ప్రోడక్ట్ ఇప్పించారు కాబట్టి మిమ్మల్ని తిట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు పెట్టే డబ్బులకి మీరు ప్రోడక్ట్ ఇప్పిస్తున్నారు కాబట్టి ముందే చెప్పాలి, మీరు పని చేస్తే సక్సెస్ అవుతారు, పని చేయకపోతే ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి వాడుకొని గమ్మున ఉండండి అని ముందే చెప్పాలి. కానీ పని చేయని వాళ్ళు మనం ముందే సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు చేస్తారా చేయరా మనకు తెలియదు, కానీ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క విధి విధానాలు వాళ్ళు ఎలా ముందుకెళ్తారో, ఎవరైతే సక్సెస్ కోసం పరిగెడతా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మన సపోర్ట్ ఉండాలి my dear friends. అప్పుడే వాళ్ళు సక్సెస్ అవుతే మనం సక్సెస్ అవుతాం. ఒకటి గుర్తుపెట్టుకోండి my dear friends, ప్రపంచంలో ఏ వ్యాపారవేత్త అయినా కూడా ఒక్కడిగా కష్టపడి కోటీశ్వరుడైన దాఖలాలు లేవు my dear friends. Network మార్కెటింగ్లో మీరు టీం బిల్డ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ కావడానికి అయితే అవకాశం ఉంది. ఒక మంచి కంపెనీ చూజ్ చేసుకొని మీరు అందరూ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇందులో మీరు పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు, ఇక్కడ మీకు బాసిజం లాంటిది ఏముండదు. ఓకే, ఆల్రెడీ మీరు ఒక మంచి కంపెనీలో చేస్తే హ్యాపీగా చేసుకోండి. ఒకవేళ ఎలాంటి కంపెనీలో మీకు చేయాలి అనేది మీకు తెలియకపోతే my dear friends, నేను ఆల్రెడీ నెట్వర్క్ మార్కెటింగ్లోనే చేస్తున్నాను కాబట్టి మీకు మంచి కంపెనీ, నేను చేసే కంపెనీలో నా సపోర్టు మీకు కావాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నేను గ్రూప్ లింక్ ఇస్తున్నాను, ఆ గ్రూప్లో రండి. ఆ గ్రూప్లో నేను ఆ కంపెనీకి సంబంధించిన మీటింగ్స్ పెడతా ఉంటాను, ఆపర్చునిటీ మీటింగ్స్ పెడతా ఉంటాను. అది చూసిన తర్వాత మీకు నచ్చితే నేను మీకు కాల్ చేస్తాను, మాట్లాడతాను. మీరు నచ్చితే మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు my dear friends. Okay, ఇప్పటివరకు ఈ వీడియోని ఇంత పేషెన్స్గా చూసినందుకు thank you very much. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఆల్రెడీ నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటే కనుక మీ టీంకి షేర్ చేయండి. ఒకవేళ నెట్వర్క్ మార్కెటింగ్లో లేకపోతే మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్కి షేర్ చేయండి my dear friends. మనం చేసే పని 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది my dear friends. వాళ్ళకు ఒక ఆలోచన విధానం చేంజ్ చేయడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much my dear friends.